అక్షయతృతీయ రోజున బంగారం వెండితో పాటు ఉప్పును ఎందుకు కొంటారు? ప్రాముఖ్యత ఏమిటి? ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో శుక్లపక్షం మూడవ రోజున అక్షయతృతీయ పండుగ జరుపుకుంటారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో అక్షయతృతీయ ఏప్రిల్ ముప్పైన జరుపుకోవడానికి రెడీ అవుతున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం అక్షయతృతీయ రోజును స్వయం సిద్ధి ముహూర్తం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ రోజున ఎటువంటి శుభ సమయం కోసం చూడకుండానే ఏ పనినైనా చేయవచ్చు. అక్షయ తృతీయ రోజున అనేక వస్తువులను కొనడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. వాటిలో ఒకటి ఉప్పు. అక్షయ తృతీయ రోజున ఉప్పు ఎందుకు కొనాలో తెలుసుకుందాము. పరశురామ జయంతి కూడా అక్షయ తృతీయ రోజున జరుపుకుంటారు. ఈ రోజున ప్రత్యేక ఆచారాలతో లక్ష్మీదేవిని పూజించే సాంప్రదాయం ఉంది. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు లభిస్తాయని హిందువుల నమ్మకం ఉంది. ఏదైనా కొనడానికి అక్షయ తృతీయ రోజు చాలా ప్రత్యేకమైనది. అక్షయ తృతీయ రోజున బంగారం, వెండి కొనడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. మరి ఈ అక్షయ తృతీయ రోజున ఉప్పు ఎందుకు కొనాలో మనం తెలుసుకుందాము. అక్షయ తృతీయ రోజున బంగారం కొనడం వల్ల ఇంట్లో అదృష్టం, శ్రేయస్సు వస్తుందని నమ్ముతారు. అయితే ఈ రోజున ఉప్పు కొనే సాంప్రదాయం కూడా ఉంది. అక్షయ తృతీయ రోజున ఉప్పు ఎందుకు కొనాలి, ఉప్పు కొనడం వలన కలిగే ప్రయోజనం ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాము. చాలామంది అక్షయ తృతీయ రోజున ఉప్పు కొంటారు. అక్షయ తృతీయ రోజున ఉప్పు కొని దానం చేయడం వల్ల జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయని విశ్వాసం ఉంది. అలాగే అన్ని సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. అక్షయ తృతీయ రోజున ఉప్పు దానం చేయడం ద్వారా పూర్వీకుల ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఈ రోజున ఉప్పు కొనడానికి ఇదే కారణం. అయితే ఈ అక్షయ తృతీయ రోజున మరి ఎలాంటి ఉప్పుని కొనాలో అది కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. అక్షయ తృతీయ రోజున సాధారణ రాతి ఉప్పును కొనడం శుభప్రదం. అక్షయ తృతీయ రోజున రాతి ఉప్పు కొనడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందని, ఇలా చేయడం ద్వారా ఇంటి వాస్తు దోషం కూడా తొలగిపోతుందని నమ్ముతారు. అక్షయ తృతీయ రోజున కొన్న ఉప్పును బాత్రూంలో ఒక గాజు గిన్నెలో ఉంచుకోవచ్చు. దీనివల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, అక్షయ తృతీయ రోజున కొనుగోలు చేసిన ఉప్పును వంటలో కూడా ఉపయోగించవచ్చు. అక్షయ తృతీయ రోజున రాతి ఉప్పుని కొనడం వల్ల ఏమి జరుగుతుంది? ఈ అక్షయ తృతీయ రోజున రాతి ఉప్పు కొనడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. రాతి ఉప్పు భౌతిక సుఖాలకు అధిపతి అయిన శుక్రుడికి, మానసిక ప్రశాంతతకు కారణమైన గ్రహం చంద్రుడికి సంబంధించినదని నమ్ముతారు. కనుక ఈ రోజున రాతి ఉప్పు కొనడం వల్ల సంపద పెరుగుతుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.